హలో హాయ్ అండి, నేను మీ రమేష్. అన్నా మళ్ళొచ్చిన మళ్ళొచ్చిన అంటే తగ్గేదిలే, అర్థమైపోయింది కూడా. మన రైతు బిడ్డ pallaviprashanth, దూసుకుపోతున్న pallaviprashanth నంబర్ వన్ స్థానంలో రైతు బిడ్డ. గత మూడు రోజుల నుంచి చూస్తుంటే, మూడు నాలుగు నాలుగు రోజుల నుంచి చూస్తుంటే అస్సలు తగ్గని ఓటింగ్స్ చాలా భారీ స్థాయిలో పడుతున్నాయని చెప్పేసి ఈ ఆన్లైన్ పోలింగ్ చూస్తే నేను దాదాపు ఒక ఏడెనిమిది పోల్ చూసినా అన్నీ pallaviprashanth నెంబర్ వన్ స్థానంలో చూపిస్తున్నాయి. ఆ తర్వాత సెకండ్ స్థానంలో సెకండ్ స్థానంలో శివాజీ యావరి ఇద్దరి మధ్యలో పోటీ జరుగుతుంది. కానీ మొత్తానికైతే రసవత్తంగా రసవత్తరంగా pallaviprashanth శివాజీ యావర్ మధ్యలో మాత్రం అయితే ఓటింగ్ చాలా భారీగా పడుతున్నాయి. సో మొత్తానికైతే ఎన్ని పోల్స్ చూసినా కానీ pallaviprashanth మాత్రం ముందంజ ముందంజలో ఉన్నట్టు కనబడుతుంది. ముందంజలో ముందంజలో ఉన్నాడు. ఆయనంత పోలింగ్ అసలు ఎవరు పడట్లేదు. ఇప్పుడు కాదు, గతంలో జరిగిన బిగ్ బాస్ కావచ్చు, ఇంకా ముందు జరిగిన బిగ్ బాస్లో కూడా ఇలాంటి పోలింగ్ జరగదు, ఇంత భారీ స్థాయిలో ఓటింగ్ మాత్రం పడదేమో అనుకుంటున్నాము. ఇంకో విషయం ఏంటంటే చాలామంది ఓట్లు వేస్తే పడట్లేదు, కాలు కలవట్లేదు అని చెప్తున్నారు. నిజమే, అలాంటివి జరుగుతున్నాయి. కానీ కాలు కలవట్లేదు అని చెప్పేసి మీరు మాత్రం అయ్యో వేరే వాళ్ళకి చేస్తే కలుస్తుందేమో అని చెప్పేసి వేరే వాళ్ళకి చేసే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే ఒకవేళ మీరు చేసిరు అనుకో, అది ఎంతసేపు అంటే ఒక రెండు రెండు సార్లు ఇంకే కట్ అయిపోతుంది, అంతటితో ఇంకా కథ ఫినిష్, అది మళ్ళీ తిరిగి తిరిగి వేయడానికి లేదు కాబట్టి. సో మీరు అలాంటి ప్రయత్నం మాత్రం చేయకండి. కాకపోతే ఒకటికి పదిసార్లు ప్రయత్నించి అదే నెంబర్కి పల్ల pallaviprashanth నెంబర్కే ప్రయత్నించి పొద్దున్న నుంచి మధ్యాహ్నం, మధ్యాహ్నం లేక సాయంత్రం వరకు దానికే ప్రయత్నించారు. కానీ అయ్యో ఇది కలసలేదు, ఇంకో నెంబర్ కలిస్తే చూద్దామని చెప్పేసి అలా చేయడం వల్ల క్రాస్ ఓటింగ్ పడుతుంది, అన్ని అక్కడ వెళ్ళిపోతున్నాయి. కాబట్టి అలాంటి అలాంటి మాత్రం చేయకూడదు. ఒకవేళ వాళ్ళు చేసినా బిగ్ బాస్ వాళ్ళు మేనేజ్మెంట్ చేసినా కానీ మనం మాత్రం చేయదు కాబట్టి. సో మొత్తానికైతే pallaviprashanth ముందంజలో చదువుతున్నారు. భారీ స్థాయిలో ఓటింగ్ అయితే నమో నమోదవుతుందంట. మనకు తెలిసి కంపల్సరిగా ఈ ఈ బిగ్ బాస్ సీజన్ సెవెన్లో pallaviprashanth విన్నర్గా అనౌన్స్ చేస్తారు అని చాలామంది అనుకుంటున్నారు. నాకు తెలిసి అదే జరుగుతుంది. ఈ సీజన్లో రైతు బిడ్డనే, అసలు రైతు బిడ్డ లేకపోతే సీజన్ సెవెన్ లేని బిగ్ బాస్ లేదు, ఎవరు చూడకపోతుంది అసలు. కాబట్టి మేబీ వాళ్ళకు కూడా తెలిసి ఉంటుంది. కంపల్సరీ రైతు బిడ్డనే విన్నర్గా ప్రకటిస్తారు. రైతు బిడ్డనే గెలవాలని కోరుకుందాం, రైతును గెలిపిద్దాం, రైతును గౌరవిద్దాం. ఎందుకంటే ఇలాంటి వాళ్ళని కనుక మనం గెలిపించకపోతే ఏ వద్దులే మనకు పని ఉంది కదా అని చెప్పేసి ఓటేయడం మానేసి మన పని మనం చూసుకుంటే రేపు పొద్దున ఇంకా ఇలాంటి ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఇలా అలాంటి రియాలిటీ షోలకు వెళ్తే ఏ వస్తుంటారు పోతుంటారులే, వీళ్ళదేంది ఇలాంటి వాళ్ళు చాలా మొన్న కూడా వాడు వచ్చిందిగా పోయిండు, వీళ్ళతో ఏం కాదులే అని చెప్పేసి అలాంటి మాటలు వినాల్సి వస్తుంది. అలాంటి జరుగుతుంది. కాబట్టి కామన్ మ్యాన్గా వెళ్ళి బిగ్ బాస్లో చాలా టఫ్ ఫైట్ చేసి ఎన్నో అవమానాలు భరించి కష్టాలు పడి రకరకాల కష్టాలు మనం అందరం చాలా ఎపిసోడ్ చూసినాం. కాబట్టి ఓటింగ్ మాత్రం ఈరోజు శుక్రవారం కదా, రేపు శని, ఎల్లుండి ఆది, ఇక ఎల్లుండి ఆదివారం ఎట్లా ప్రకటిస్తారు కాబట్టి అక్కడ దాకా మాత్రం ఆపొద్దు. అయ్యో వేసినాం కదా ఇక అయిపోయింది కదా, ఇవాళ రేపే కదా ఊకుంటే అయిపోతుంది కదా అని చెప్పేసి అట్లా కాదు. ఈ రోజు ఏది రేపే ఏది, సండే దాకా ఓట్లు మాత్రం ఆపకూరి. ఇదండి భారీగా ఓట్లు పడుతున్న pallaviprashanth, అమరు, శివాజీ, pallaviprashanth మధ్యలోనే ఓటింగ్ భారీ భారీగా జరుగుతుంది. వీళ్ళిద్దరు సెకండ్ ప్లేస్ కోసం వీళ్ళిద్దరు వెనక ముందు అవుతున్నారు. కానీ ఫస్ట్ ప్లేస్ ఫస్ట్ ప్లేస్ మాత్రం పల్లవి ప్రశాంతే కొనసాగుతున్నాడు ఇప్పటికి కూడా. నేను ఒక దాదాపు ఒక పది పోల్స్ చూసిన ఆన్లైన్ పోల్స్ అన్నీ కూడా పల్లవి ప్రశాంత్కి అనుకూలంగా ఉన్నాయి. కంపల్సరీ pallaviprashanth అవుతాడు. ఒకవేళ pallaviprashanth కాకపోతే, ఒకవేళ వీళ్ళు మేనేజ్మెంట్ బిగ్ బాస్ మేనేజ్మెంట్ వీళ్ళు తప్పు చేసి అమరునో ఇంకోళ్ళని ప్రకటిస్తామని చేస్తే కనుక వాళ్ళకు అసలు వాళ్ళకి కాదు, ఇంకోటి గుర్తుంచుకొని అసలు బిగ్ బాస్ ఎవడు చూడడు, అంత క్రేజీ రాదు, బిగ్ బాస్ మీద నమ్మకం పోదు జనాలకు, అసలు బిగ్ బాస్ని ఎవ్వడు చూడడు, ఇదైతే గ్యారంటీ. మాలాంటి అయితే చూడొద్దని చెప్తాను మేము డైరెక్ట్ వీడియో చేసి. ఇదండి వ్యవసాయ రైతులు అందరు అసలు ఈ తెలుగు రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతు భారతదేశంలో భారతదేశంలో ఉండి బిగ్ బాస్ షోను చూస్తూ pallaviprashanth చూస్తున్న ప్రతి రైతు కూడా వాళ్ళు అసలు ఎవరు కొంతమంది స్పందిస్తారు, కొంతమంది స్పందిస్తలేరు. ప్రతి రైతు ఓటేయరి, ఓటేయడం మాత్రం మర్చిపోవద్దు. రైతులు మనం చేయకపోయినా చాలామంది రైతులే మనకెందుకు లేని ఊరుకున్నాం చూడు, కానీ కొంతమంది మనకు కావాలని చెప్పేసి అలాంటి వారు pallaviprashanth వెళ్ళి అక్కడ ఒక రియాలిటీ షోలో, అంత పెద్ద రియాలిటీ షోలో అంత స్థానాన్ని తగ్గించుకున్నాడు. అసలు రైతులకు ఒక ఒక రకమైన గౌరవాన్ని తీసుకొచ్చింది కాబట్టి ఆయనకు సపోర్ట్ చేయాలి, మీరందరూ సపోర్ట్ చేయాలి, ఓట్లు వేయాలి, ఆయన గురించి చెప్పుర్రి, మాట్లాడుకుర్రి. ఆయన బయట ఆయన బయటకు వచ్చిన తర్వాత కూడా అంతే వెలిగిద్దాం, అంతే ఘనంగా తీసుకొద్దాం. ఓకే, ఇదండి నిన్న జరిగిన ఎపిసోడ్లో అయితే ఏమీ లేదు. ఈ రోజు ఏం జరుగుతుందో నాకు తెలిసి ఈ రోజు ఏం జరుగుతుందో తెలియదు. ఇంకా రేపటి స్టార్ట్, ఈ రోజు నుంచి షూటింగ్ స్టార్ట్ అయిపోయినాయి. వాస్తవానికి మేము సరస్ స్టూడియో ఈరోజు అన్నపూర్ణ స్టూడియోకి వెళ్దాం అనుకున్నాం. అక్కడ విషయం ఏంటంటే అక్కడ బాడీగార్డులు, అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ అసలు గేట్ దగ్గర నుంచి ఎవరు రానియట్లేదంట. ఈ విషయం తెలుసుకొని ఇక్కడ ఉండిపోయినాం. ఈ ఓటింగ్ కోసం అడుగుదాం అనుకున్నాం. ఓట్లు ఇది నంబర్ prashanth నంబర్ కలుస్తలేదు, అసలు ఏంటి ప్రాసెస్ మేము వెళ్దామని చూస్తే వాళ్ళు గేట్ దగ్గర ఆపేస్తారు, ఎవరు రానియట్లేదంట. నా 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 మిత్రులు ఉంటారు హైదరాబాద్లో కృష్ణనగర్లో సినిమా ఇండస్ట్రీలో, వాళ్ళని అడిగితే కూడా అదే చెప్పారు, ఎవరు రానియట్లేదు అని చెప్పేసి. సో అక్కడికి పోయినా కూడా వృధానేమని చెప్పేసి మేము పోలేదు. ఓట్లు మాత్రం క్రాస్ ఓటింగ్ మాత్రం వేయకూరి, pallaviprashanth పడతలే అని చెప్పేసి పక్కన వేయకూరి ప్లీజ్. ఒకటి పదిసార్లు దానికి ట్రై చేయరి, మధ్యాహ్నం ట్రై చేయరి, సాయంత్రం ట్రై చేయరి, ఆ అవసరమైతే ఆ రోజు వదిలేరు. కానీ ఈ నంబర్ తీసుకెళ్ళిపోయో అమర్దీప్ కలిస్తేమని చెప్పేసి అమర్దీప్ కేసు అమర్దీప్ అమర్దీప్ కలుస్తుంది కాబట్టి ఇదేదో మధ్యలో తప్పు జరుగుతుంది. ప్లీజ్ ఓట్లు మాత్రం క్రాస్ ఓటింగ్ వేయకూరి. pallaviprashanth ఫ్యాన్స్ ఎవరున్నా, ఈ శివాజీ ఫ్యాన్స్ ఎవరున్నా, ఎవరి ఫ్యాన్స్ ఎవరున్నా ప్లీజ్ నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకురి. సబ్స్క్రైబ్ చాలా తక్కువ ఉన్నాయి మీకు. ఇంకా రేపు రేపు మంచి మంచి వీడియోలు నేను ఇస్తా ఇస్తా అనుకుంటున్నా. మీ సపోర్ట్ మీ సపోర్ట్ నాకుంటే నేను మంచి మంచి కంటెంట్ ఇస్తా, మంచి మంచి వీడియో చేస్తా. ప్లీజ్ ఈ స్పై బ్యాచ్ అభిమానులు అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేసి కమెంట్ చేస్తారని చెప్పేసి నేను ఆశిస్తా ఉన్నా. Please please thank you thank you thank you support me.